ఇప్పుడు ఎదురయ్యే ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇవన్నీ లైక్ ఆ సిట్యుయేషన్ బట్టి వచ్చినాయి అంటారా? లేకపోతే కర్మ is a boomerang అని ఒక వర్డ్ ఉంటుంది.
హ్మ్.
సో దాన్ని బట్టి మళ్ళీ మళ్ళీ మనం దాన్ని ఫేస్ చేస్తూ వస్తున్నాము బూమరాంగ్ లెవెల్లో.
కర్మ అనేది ఒకటైతే, నెక్స్ట్ మనం ఈ మొమెంట్‌లో, ఈ సిట్యుయేషన్‌లో, in the present, live in the now అని కూడా అంటారు. కర్మ is a బూమరాంగ్‌తో పాటుగా. So, live in the now ఎంతవరకు చేస్తున్నామో అది కూడా చూసుకోవాలి. So, first live in the now అంటే ఈ మొమెంట్‌లో నేను మైండ్‌ఫుల్‌గా ఉన్నానా? థాట్‌ఫుల్‌గా ఉన్నానా? నేను డీవియేషన్‌తో పనిచేస్తున్నానా? లేదంటే నా దృష్టి కంప్లీట్‌గా నా మనస్పూర్వకంగా పెట్టి పనిచేస్తున్నానా? అనేది చూసుకొని, అది కూడా రూల్ ఔట్ అయిన తర్వాత అప్పుడు కర్మ జోలికి వెళ్ళాలి. Yes, karma plays a very important role. కానీ first live in the now and then look at karma.
So కర్మ టాపిక్లో ఉన్నాం కాబట్టి ఈ కర్మ అనేది మోస్ట్లీ పాస్ట్ లైఫ్ నుంచి ప్రజెంట్ లైఫ్కి ఎఫెక్ట్ చేస్తుంది, అది బూమరాంగ్ అవుతూ ఉంటుంది అని అంటారు. సో మన పాస్ట్ లైఫ్లో చేసినవి మన ప్రజెంట్ లైఫ్లో కూడా ఎఫెక్ట్ చూపిస్తాయి మన పైన?
డెఫినెట్‌గా చూపిస్తాయి. దీనికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కర్మ అనేది ఏంటి అనేది ముందు అర్థం చేసుకోవాలి. కర్మ అనేది ఆహ్, చేసే పని లేదా పనికి ఉన్న ఫలితం. అంటే కర్మ అనేది లా ఆఫ్ బ్యాలెన్స్. యూనివర్స్‌లో నడిచే law of balance. Law not law of punishment. Okay. జనరల్‌గా జనాలు నా కర్మరా బాబు అనుకుంటారు.
అవును.
అంటే ఏంటి? దాన్ని ఒక పనిష్మెంట్‌గా చూస్తారు. అలా కాకుండా దాన్ని లా ఆఫ్ బ్యాలెన్స్‌గా చూడాలి. అంటే ఇప్పుడు ఇంత ఇంత సంచి ఉందనుకుందాం. సంచిత కర్మ. ఆ! ఇంత సంచి మనం life after life, life after life, life after life మన కర్మ అంటే డీడ్స్ అంటే మన వర్క్‌ని అక్యుములేట్ చేసాం. ఈ అక్యుములేట్ చేసిన దానిలో కొంత ఇంకో చిన్న బ్యాగ్ క్రియేట్ చేసాం. సరే, ఈ లైఫ్‌కి నేను ఇంతే క్లియర్ చేసుకోగలను. ఓకే. అప్‌కమింగ్ లైఫ్‌కి this is my plan. నేను ఇందులో నుంచి కొంత తీసుకుంటా. చిన్న సంచి వేసుకొని వస్తాం. ఓకే. దాన్ని ప్రారబ్ధ కర్మ అంటారు. ఓకే. అది ఇక్కడికి వచ్చిన తర్వాత ఆహ్, ఈ లైఫ్‌లో మనం ఆ కర్మని గో త్రూ అవుతూ, అవుతూ ఉంటాం. సో, ఈ స్ ఈ ఈ ప్రారబ్ధ కర్మ అనేది మనకి ఏ లైఫ్‌లో నుంచైనా రావచ్చు. రకరకాల లైఫ్స్‌ని కలిపి కూడా రావచ్చు. సో, మన ఈ లైఫ్ అనేది direct one is to one కాదు. One is to many. So, ఇక్కడి నుంచి బోల్డ్ లైఫ్స్ నుంచి తీసుకొని ఏదైతే రైపెన్ అవుతాయో, సాచ్యురేట్ అవుతాయో వాటిల్ని మనం లెసన్స్‌గా తెచ్చుకుంటాం.
okay.
దాన్ని ప్రారబ్ధ కర్మ స్మాల్. ఈ లైఫ్‌లో గో త్రూ అవుతూ ఉంటాం. అది మర్చిపోతాం కిందకొచ్చిన తర్వాత. మర్చిపోయి మనం చేసిన తప్పే మళ్ళీ చేస్తాం. మన బిలీఫ్ సిస్టమ్‌ని బట్టి మళ్ళీ మళ్ళీ మారుతూ ఉంటాం. ఎవరి మీదైతే అరవకూడదని తెచ్చుకుంటామో లెసన్ వాళ్ళ మీదే ఎక్కువ అరుస్తాం.
వాళ్ళు
ఓకే. సో, అప్పుడేమవుతుంది? ఇంకో కొత్త అకౌంట్ ఓపెన్ అవుతుంది.
హ్మ్.
దాన్ని ఏమంటారు? ఆగామి, ఫ్యూచరిస్టిక్ కర్మ.
ఆగామి. ఓకే.
ఓకే. సో, అప్పుడు ఇక్కడ ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది. సో, ఈ లైఫ్ అయిపోయింది. మళ్ళీ వెనక్కి వెళ్ళి రివ్యూ చేసుకుంటాం. మళ్ళీ ఎక్కడికి వస్తాం? ఈ సంచిత బ్యాగ్ దగ్గరకు వస్తాం.
హ్మ్.
అప్పుడు ఏమైంది? ఈ ఫ్యూచర్ కూడా కలిపి దానికి యాడ్ అయింది.
పెరిగింది.
సో, మన డేటాబేస్ పెరుగుతుందే తప్ప తగ్గదు.
హ్మ్.
సో, అలాగా పాస్ట్ లైఫ్ అనుకోవచ్చు, కరెంట్ కర్మ అనుకోవచ్చు, ఫ్యూచరిస్టిక్ కర్మ అనుకోవచ్చు. అది ఎప్పుడు లైఫ్ని ఇంపాక్ట్ చేస్తూనే ఉంటుంది మినిట్ టు మినిట్.